అండి గుడ్ మార్నింగ్. ఈ రోజైతే ఎర్లీ మార్నింగ్ లేచి సండే కాబట్టి సంతోష్ నగర్లో ఉన్న మాదన్నపేట మార్కెట్కి అయితే వెళ్ళామండి. కానీ అక్కడైతే ఫుల్ అయితే రోడ్లు ట్రాఫిక్ అయితే అవుతుందండి. అందువల్ల అయితే మెయిన్ రోడ్ మీద ఆటో పార్క్ చేసి మనమైతే తొందరగా నడుచుకుంటూ ముందుకైతే వెళ్ళిపోయాము. ఇవాళైతే ఒకటే డిసెం కాడ అయితే కొత్తిమీర అయితే అడిగాను. కొత్తిమీర అయితే బాక్స్ మూడు వందల రూపాయలు అయితే చెప్పారు. మనమైతే ఒకటి రెండు ఏం మాట్లాడుకోకుండా బాక్స్ అయితే మూడు రెండు బాక్సులు అయితే వేసుకున్నాను. అలానే ముందుకు వెళ్తుంటే మనకైతే చిన్న మెంతికూర అంటే చాలా అంటే చాలా క్వాలిటీగా అయితే కనిపించింది. కట్ట కూడా లడ్డుగా ఉండడం వల్ల మనమైతే ఒక యాభై రూపాయలతో అయితే వేసుకున్నాను. అలానే ముందుకు వెళ్తుంటే మనకు రెగ్యులర్గా వేసే వాళ్ళైతే మా పుదీనా అయితే రాలేదన్న, వేరే కాడ అయితే కట్ట పెద్దగా ఉందని పుదీనా ఒక వంద రూపాయలతో అయితే వేసుకున్నాను. అలానే ముందుకు వెళ్తుంటే మన పాలకూర కూడా కనిపించింది, క్వాలిటీగా ఉందని అదో యాభై రూపాయలది కూడా వేసుకున్నాను. అలానే ముందుకు వెళ్తుంటే అక్క వాళ్ళైతే పిలిచి తోటకూర వేసుకుందిరా అని పిలు పిలిచారు. మనమైతే అక్క కాడికి వెళ్ళి బేరం చేసి అయితే ఒక వంద రూపాయలది అయితే తోటకూర అయితే వేసుకున్నా అన్న. ఈరోజే సరుకు తక్కువ అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది కాబట్టి మనమైతే ఒక ఏడు వందల యాభై రూపాయల సరుకు అయితే వేసుకున్నాను. ఈ సరుకు కూడా పోద్దో పోదో నమ్మకం అయితే లేదు, ఎందుకంటే ఒక వన్ సైడే రోడ్ అయితే నడుస్తుందన్న. ఇక్కడ ఇక్కడ మన ముందు కనిపిస్తుంది కదా, ఇదైతే డబల్ రోడ్ అన్న. ఇంకా ముందుకు పోతే ఒక యాభై మీటర్ల వరకు అయితే రోడ్డు కన్స్ట్రక్షన్ అయితే కొత్త రోడ్ అయితే వేస్తారు, వన్ బై అయితే చేశారు. అందువల్ల అయితే మన బండి ముందు అయితే ఫుల్గా అయితే ట్రాఫిక్ అయితే అవుతుంది. సరుకు అయితే మొత్తం కింద పోసి అయితే నీట్గా అయితే కొత్తిమీర కట్టలు ముందు పెట్టేసి రెండు బాక్సుల పైన అయితే పుదీనా, తోటకూర, పాలకూర సుక్ అది మొత్తం అయితే వేసుకొని అయితే నీట్గా అయితే సర్దుకుంటున్నా. ఎందుకంటే ఆ జనాలు అయితే ఈ రోజు అయితే తక్కువ మంది వస్తారు కాబట్టి మనమైతే కొద్ది కొద్ది సరుకు తీసుకొచ్చాము. అంతలోనే అక్క అయితే వచ్చి కొత్తిమీర అయితే తీసుకుంది. అలానే మనమైతే ఇక ఈ రోజు అయితే ఆటో అయితే కొద్దిగా వెనక్కే పెట్టుకున్నామన్న, ఎందుకంటే అప్పటికే ట్రాఫిక్ అయితే చాలా అవుతుంది. మన బండి పెట్టగానే కస్టమర్లు అయితే ఒక్కరిద్దరు అయితే వచ్చేసి తీసుకెళ్ళిపోతున్నారు. కొత్తిమీర కట్ట ఈ రోజు కూడా ఇరవై రూపాయలు అయితే పెట్టాము, ఎందుకంటే రేట్ అమాంతం పెరుగుతుంది కాబట్టి మనమైతే ఇక పాలకూర అయితే ఒక కొద్దిగానే తీసుకొచ్చాను, అది కూడా పైన అయితే పెట్టేసాను. పుదీనా అయితే చాలామంది అయితే చాలామంది ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారంటే, ఎందుకంటే కట్ట చాలా అంటే చాలా పెద్దగా అయితే వచ్చిందన్న ఈరోజు అయితే. అందువల్ల అయితే పుదీనా పచ్చడికి అయితే బాగుంటుంది అని అయితే తీసుకెళ్ళిపోతున్నారు. మనకైతే మనం ఈరోజైతే చాలా అంటే చాలా సరుకు అయితే వేద్దామనుకున్నామన్న, ఎందుకంటే లాస్ట్ సండే అయితే బిజినెస్ కొద్దిగా నడిచింది కదా, ఈ సండే అయినా పెద్దగా నడుస్తుంది అనుకున్నాం. కానీ మనమైతే రోడ్డు బైండింగ్ అయితే అవుతుందని మళ్ళీ గుర్తు తెచ్చుకొని సరుకు అయితే కొద్దిగా సరుకు అయితే వేసానన్న. ఈరోజైతే మనమైతే పది రూపాయలది కూడా కొత్తిమీర అయితే ఇస్తున్నామన్న, ఎందుకంటే మనకైతే ఇక్కడ రోడ్డు రోడ్డు బైండింగ్ వల్ల అయితే చాలా ట్రాఫిక్ అయితే అవుతుంది. సరుకు అంతా పోదని నమ్మకంతోనైతే మనమైతే పది రూపాయలది కూడా ఇస్తున్నాం అన్న. ఇక కస్టమర్లు అయితే కొంతమంది అయితే అన్నీ అయితే తీసుకెళ్ళిపోతున్నారు. మన కాడ ఉన్న నాలుగు రకాలైతే కొత్తిమీర అయితే పుదీనా అయితే మొత్తం తీసుకెళ్ళిపోతున్నారు. పది రూపాయలు అన్న వాళ్ళకైతే ఇలా అయితే మనమైతే పేపర్లో జుట్టు అయితే ఇస్తున్నామన్న, ఎందుకంటే పది రూపాయలకు కూడా మళ్ళీ కవర్ అయితే నేను లాస్ అవుతా కానీ అందువల్ల అయితే ఈ న్యూస్ పేపర్ అయితే చుట్టూ అయితే అన్న వాళ్ళకైతే ఇస్తున్నారు. అన్న వాళ్ళైతే అలా అయితే ఏమనుకోకుండా అయితే తీసుకెళ్ళిపోతున్నారన్న చాలామంది వరకు అయితే మనకైతే చాలామందికి ఈ రోజు అయితే మనకైతే పది రూపాయల సరుకు అయితే ఎక్కువ అయితే పోయిందన్న.
అందువల్ల అయితే మనం పది రూపాయల సరుకు కూడా ఈ రోజైతే అమ్ముతున్నామన్న. పుదీనా అయితే పదికి రెండు కట్టలు అయితే ఇచ్చేస్తున్నాము. కొత్తిమీర అయితే అందులో సగం చేసి అయితే ప్రతి ఒక్కరికైతే ఇవ్వడం అయితే జరుగుతుందని. ఎందుకంటే ముందుగా చెప్పాను కదా నా రోడ్డు బైండింగ్ అయితే జరుగుతుంది కాబట్టి సరుకు ఎంత త్వరగా అయితే అంత త్వరగా అమ్మేద్దామని అయితే పది రూపాయలకైతే పది రూపాయలకు, ఇరవై రూపాయల కట్ట అయితే ఇరవై రూపాయల కట్ట అయితే అమ్మేస్తున్నామన్న. మన కాడైతే చాలామంది కస్టమర్లు అయితే కొత్తిమీర, పుదీనా, పాలకూర, తోటకూర అయితే తీసుకెళ్ళిపోతున్నారు. అందువల్ల అయితే సరుకు అయితే కొద్దిగా అయితే తరుగు అయితే అవుతుందని తగ్గుతుందన్న. అలానే మనం ఈ రోజైతే టైం అయితే ఇప్పుడైతే టెన్ అయితే అవుతుందన్న. అప్పటికే ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా ట్రాఫిక్ అయితే అవుతుందన్న. ఈరోజు పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి మేము పెట్టిన ఆటో కొద్ది ముందుకైతే రెండు మూడు ఫంక్షన్లు, పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్ అయితే ఉన్నాయన్న. ఆ మూడు ఫంక్షన్లు కూడా ఈరోజు అయితే పెళ్ళిళ్ళు అయితే ఉన్నాయంట. అందువల్ల అయితే ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా అవుతుంది. దానికి తోడు కూడా బస్సులు అయితే చాలా అయితే చాలా నడుస్తున్నాయి అన్న ఈ రోజులో అయితే ఆ రూట్లో అయితే. అందువల్ల చాలా అంటే చాలా ట్రాఫిక్ అయితే అవుతుంది. మనమైతే ఈ రోజైతే ఇక తొందరగా అంటే ఆపేద్దామని అయితే అనుకున్నామన్న. ఎందుకంటే ట్రా చాలా ట్రాఫిక్ అవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా అన్న బండి కొద్దిగా ముందు పెట్టుకోరు, అది ఆటో ముందు పెట్టుకోరు అది అంటున్నారన్న. అందువల్ల అయితే నాకైతే చాలా అంటే చాలా చికాకు అయితే అవుతుందన్న. ప్రతి ఒక్కరికి సమాధానం అయితే చెప్పలేకపోతున్నా. వచ్చిన ప్రతి ఒక్కరికి అన్న కొద్ది ముందు పెట్టుకో, అన్న కొద్ది ముందు పెట్టుకో అనడం వల్ల అయితే మనమైతే సరుకు అయితే కొద్దిగా అయితే కట్టలు అయితే ఉన్నాయన్న. ఇరవై కట్టలు అయితే కొత్తిమీర అయితే పుదీనా అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయిందన్న. ఆ తోటకూర అయితే ఒక యాభై రూపాయలతో తోటకూర అయిపోయింది. ఇంకా యాభై రూపాయలు తోటకూర అలా ఉందన్న. మొత్తం అయితే సరుకు అయితే సర్దుకొని అయితే వేరే కాడ అయితే పెట్టారన్న. అక్కడ వీడియో తీయడానికైతే పాసిబుల్ అయితే పడలేదు. కొత్తిమీర అయితే అక్కడైతే నేనైతే ఒక పది కట్టలు అయితే అమ్మగలిగారన్న. ఇంకో చూసారు కదా ట్రాఫిక్ అయితే ఈ విధంగా అయితే ఇక్కడైతే ఇలా ఈ విధంగా అయితే అవుతుందన్న. ఇక మనమైతే మొత్తం ఈ రోజైతే సరుకు అయితే అమ్మేసామన్న. ఒక కొత్తిమీర ఒక పది కట్టలు మాత్రమే మిగిలాది. అది కూడా ఇంటికాడ అమ్మేద్దామని వచ్చాక ఇంటికాడ అయితే పోలేదన్న. మనమైతే ఈ రోజు అయితే క్యాష్ అయితే మొత్తం పదహారు వందల రూపాయలు అయితే అమ్మగలిగామన్న ఈరోజు మనమైతే. దానికి పెట్టుబడి పైసలు అయితే మనమైతే ఆటో ఈఎంఐ అయితే కవర్లు అయితే పదమూడు వందల రూపాయలు అయితే అయిందన్న. అందులోగా మనం పెట్టుబడి పైసలు అయితే తీసేస్తే మనకు మూడు వందల రూపాయలు అయితే లాభం అయితే వచ్చిందన్న. చాలా అంటే చాలా గ్రేట్ అన్న. ఎందుకంటే మనం వేసింది కొద్దిగా సరుకు కాబట్టి అందులో కూడా ఆటో ఈఎంఐ తీసామంటే చాలా గ్రేట్ అన్న. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.